విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు జగ్గంపేటలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ టీడీపీ నాయకులు జీనుమణిబాబు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, పాండ్రంకి రాంబాబు ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నాలుగు రోడ్ల కూడలిలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు జరిపారు. అనంతరం కమ్యూనిటీ హాస్పిటల్లో రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు ప్రజల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీఆర్ ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోతారని అన్నారు. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీని స్థాపించిన ఎన్టీఆర్ దేశంలోనే ఎంతో ప్రజాదరణ పొందారని అన్నారు. ఆయన రాష్ట్రానికి చేసిన అభివృద్ధి ప్రజలు ఏనాటికి మర్చిపోరని అన్నారు. ఏ రంగంలోనైనా సరే రాణించే గొప్ప మేధాశక్తి ఎన్టీఆర్ ఒక్కరికే సాధ్యమని అన్నారు. రాష్ట్రంలోని ఏ పార్టీకి లేని ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉందని అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎనలేని కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తకొండబాబు, సాంబత్తుల చంద్రశేఖర్, కోన్రోతు రమేష్, బద్ది సురేష్, పిల్లా మహేష్, కందుల వీరబాబు, ఆయిల్ స్వామి, డేగల సత్యనారాయణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజున
వెనక్కి వెళ్ళిపోతాను నేను.
ఎన్టీ రామారావు నూట రెండవ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట నాయకులందరూ కలిసి ఎన్టీఆర్ విగ్రహాలకి పూలదండలు వేసి ఆయనకి నివాళులు అర్పించి, అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్న పేషెంట్లందరికీ బ్రెడ్, పాలు ఇచ్చి ఆ ఆ మహానాయుడికి ఈ విధంగా ఈరోజు ఇక్కడ అందరూ కలిసి నివాళులు అర్పించాం.
స్థాపించిన వ్యవస్థాపకులు
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అన్న ఎన్టీ రామారావు గారు పుట్టినరోజు సందర్భంగా నూట రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించాం. అలాగే ఆయన మన మధ్యలో లేకపోయినా ఎప్పుడూ కూడా ఈ పార్టీకి ఎన్నంటే వెనకాల ఉండి ఆయన ఈ పార్టీని ఎప్పుడూ నడిపిస్తూ మన చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కూడా చాలా ఈ దినదిన అభివృద్ధి చెంది పార్టీని అభివృద్ధి చేసి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఉండదు ఉండదు ఉండకూడదని కొంతమంది దుష్టశక్తులు ఎంతమంది ఏమన్నా సరే తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా జనాల్లో నిలిపే రెపరెపలాడే పసుపు జెండాని ఎప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, జ్యోతుల నెహ్రూ గారు వీళ్ళందరూ కూడా పార్టీని వెన్నంటి ఉండి పార్టీని ముందుకు నడిపించే వ్యక్తుల్లో వీళ్ళందరూ కూడా ముఖ్య భాగాలై ఉన్నారు. అలాగే వాళ్ళ సహాయ సహకారాలతో ఈ రోజు మేము ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం కూడా జరిగింది. అలాగే ఎన్టీ రామారావు గారికి మన మధ్యలో ఎప్పుడు ఉన్నట్టు లేనట్టు అనుకుంటాం, కానీ ఎప్పుడు మన మధ్యలో ఉన్నట్టే ఆయన.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట గ్రామంలో ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు పుట్టినరోజు నూట రెండవ పుట్టినరోజు శుభ సందర్భంగా మా సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గర పూలమాలలు వేసి ఘనంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు మా జగ్గంపేట నాయకులు, జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా జరుపుకోవడం జరిగింది.
నూట నూట రెండు.
ఆనాడు అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టి పేద ప్రజల కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మూడు అంశాలతో ప్రజల్లోకి వచ్చి కూడు, గుడ్డ, నీడ అన్న అంశంతో వచ్చి రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి తక్కువ ధరకు వస్త్రాల సమ ప్రజలకి పంచిపెట్టి అలాగే పేదవారు అందరికీ కూడా ఇల్లు పంచిపెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది. ప్రపంచ స్థాయిలో చెప్పుకోదగ్గ నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే తెలుగులో తెలుగు ప్రజలకు అందరికీ కూడా గర్వకారణం అన్న ఎన్టీ రామారావు గారు. తక్కువ సమయంలో తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన వ్యక్తుల్లో ప్రపంచ రికార్డు సృష్టించిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే
అదే ఆయన
ఆయనే. అలాగే ఆయన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ తీసుకుని ఆయన పార్టీ పార్టీలో ఆంధ్ర రాష్ట్రాన్ని దశ దిశ మార్చగలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన అడుగుజాడలోనే మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంగా తీసుకెళ్తున్నారు. అలాగే మా నియోజకవర్గం వస్తే మా ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నవీన్ కుమార్ గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం.